Teacher. D. A. B. ఏ ఊరు మీది? బంగారుపల్లెం. బంగారి. ఓకే. పల్లెమా? పల్లి. ఓకే. ఇవాళ నూతన స్కూల్ ప్రారంభోత్సవం. రాజేంద్ర కుమార్ గారికి కూడా సోషల్ జస్టిస్ జరగాలి అంటే పేదరికంపై యుద్ధం జరగాలి. పేదరిక నిర్మూలన జరగాలంటే విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, రోడ్డు రవాణా వ్యవస్థ కానీ, ఇవన్నీ కూడా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. అప్పుడు మిగతా వర్గాలతోటి అట్టడుగు వర్గాలు, ఆదివాసులు కానీ, గిరిజనులు కానీ, దళితులు కానీ, మైనార్టీలు కానీ, బహుజనులు కానీ బాగుపడాలంటే ఈనాటి పిల్లలందరికీ విద్యా అవకాశాలు మెరుగుపరచాలి, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని మెరుగుపరచాలి. కానీ ఇవన్నిటికీ ఆటంకంగా మాలాంటి మరి వెనుకబడ్డ ప్రాంతంలో ప్రధాన ఆటంకం వైల్డ్ లైఫ్ అనేది చాలా ఆటంకంగా ఉంది. కనీసం కమ్యూనికేషన్ కూడా లేదు, రోడ్ కనెక్టివిటీ లేదు, కరెంట్ లైన్స్ వేసుకోవడానికి ఇబ్బంది అవుతుందని మొన్న కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. తప్పకుండా ఈసారి మరి మా పార్లమెంట్ మెంబరు.